ట్రాఫిక్ అడ్డుగా చెట్టు ఒకటి పడిపోయిందండి. విద్యుత్ స్తంభాలు షాప్ కాడ
ఇక్కడ ఇప్పుడు వర్షానికి తుఫానికి స్తంభం పడిపోయిందండి. ఇలా ఇలా మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఇదిగోండి అడ్డు లేసిపోయింది మొత్తాన్ని పైకి ఏళ్ళతో పాటు లేచిపోయింది.
చెట్టు చెట్టు ఏళ్ళతో పాటు
మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఇవన్నీ జరిగింది.
ట్రాఫిక్ అంతా కూడా చెప్పండి.
ట్రాఫిక్ ఆగిపోయింది. ట్రాఫిక్ ఆగిపోవడం వల్ల వీళ్ళ యంత్రాంగం వచ్చి వెంటనే వీళ్ళు రిసీవ్ అవుతున్నారండి. ఈ చెట్టు చూడండి ఎలా లేచిపోయింది. ఎలా యంత్రాంగం వచ్చి చేయడం జరిగింది. కొద్దిసేపట్లో క్లియర్ చేసేస్తారు ఇదంతా. ఏమో ట్రాఫిక్ ఆపటింగ్ ఏమో లేకుండా క్లియర్ చేయడం మాత్రం ఓ పది నిమిషాలు పట్టొచ్చు. ఎవరు దీనికి ఇబ్బంది పడవలసిన పని లేదు. ఎందుకంటే తుఫాను కోసం లేచింది కానీ ఎప్పుడు ఈ రకంగా జరగలేదు ఇక్కడ. అందు గురించి అండి అందుకే
చెట్టు మాత్రం రోడ్డుకి అడ్డుగా పడిపోయిందండి. చెట్టు ఏళ్ళతో పాటు లేచిపోయింది. ఇదిగోండి చెట్టు అంతా కూడానే ఏళ్ళతో పాటు పునాదితో పాటు అడిగి నుంచి లేచిపోయింది చెట్టు. ట్రాఫిక్ రోడ్డుకి అడ్డంగా పడిపోయింది. వన్ బై ట్రాఫిక్ కాడ ఇలా చర్చి సెంటర్లో ఉన్నాం మనం. చర్చి సెంటర్లోనే ఇది పెద్ద చెట్టు, సులభ చెట్టు రోడ్డుకి అడ్డుగా పడిపోయింది. అలాగే కరెంట్ డిపార్ట్మెంట్ కూడా ఇక్కడే ఉంది ఈ చెట్టు కోసమే వీళ్ళంతానే. అలాగే షోరూమ్ కాడ పడ ఆరుదా బాబాయిలు ఎదురుగా ఉన్నదండి. ఇది స్తంభం కూడా ఇరిగిపోయింది. ఇక్కడే ఉన్నాం. ఈ ట్రాఫిక్ ఏమి కొద్దిగా ఆఫ్ చేశారు. ఒక కాసేపట్లో ఇదంతా ట్రాఫిక్ క్లీన్ చేస్తారు.
ఒక పది నిమిషాల్లో క్లియర్ అప్ అవుతుందండి.
చెప్పండి సార్.
ఏ ఇబ్బంది పడవలసింది కాదు. ఎందుకంటే తుఫాన్లకే ఇంకా మన ఊళ్ళో చాలా తక్కువ అండి. ఈ చుట్టుపక్కల విలేజ్ల్లో చాలా నష్టం జరిగింది. దాని గురించి ఇబ్బంది పడవలసిన పని లేదు. పది నిమిషాల్లో క్లియర్ చేస్తారు. డిపార్ట్మెంట్ విలేజ్ అందరూ కూడా,
డిపార్ట్మెంట్ కూడా ఇక్కడే ఉందండి. కరెంట్ డిపార్ట్మెంట్ అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి.
మున్సిపాలిటీ యంత్రాంగాలు ఇలా అందరూ కూడా ఎక్కడ ఉన్నారు. కరెంట్ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు అందరూ కూడా ఎక్కడ ఉన్నారు. మనకి ఇబ్బంది లేదు, ఎవరికి హానికరం జరగలేదు.
వర్క్ అయితే ఓ పది నిమిషాలు.
అది చాలండి మనకు కావాల్సింది.
ప్రాణ నష్టం ఏమీ అలాంటి ఏమీ జరగలేదు.
లేకపోతే ఈ స్తంభం విరిగినందుకు ఎవరికొకరు చాలా ఇబ్బందులు కలగాలి.
స్తంభం కూడా ఇరిగిందండి గాలిదుమ్ములకి. ఎందుకంటే గవర్నమెంట్ కూడా ఎలర్ట్గానే ఉంటుంది, అందులో ఫాల్ట్ ఏమీ లేదు. ఇవన్నీ కూడా చాలా చక్కగా లాగేస్తారు. ఎందుకంటే ఒక గంటలో ఇక్కడ మన చర్చి సెంటర్లో ఉన్నాం. ట్రాఫిక్ కూడా వేరే రూట్లో మళ్ళించారండి. ట్రాఫిక్ కూడాని వన్ బై ట్రాఫిక్లో దూరంగా పంపిస్తున్నారు. ఇలా చర్చి సెంటర్లో ఉన్నాం. బోర్డు కూడా ఇటు ఆఫ్ చేశారు. ఇదంతా కూడాని
తుఫాను ప్రభావం ఈ నైట్తో చాలా మటుకు అవుద్ది. కాకినాడ జిల్లాకి ఎక్కువ ఉంది. ఇది పిచ్చిది మనకు జరిగేది పిఠాపురం అండి, ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా పిఠాపురం. ఇది మనకి ఎక్కువ ఉంది. ఈ చర్చి సెంటర్లో ఈ సమీపంలో ఇక్కడ చెట్టు ఏళ్ళలోకి లేవడం జరిగింది. స్తంభం కూడా ఇరిగిపోయింది. ఈ మొబైల్ షాప్కి వెళ్ళి కానీ ఎవరికి కూడా పాని ప్రాణ హానికరం జరగలేదు. చాలా మనకి ఇదనే చెప్పుకోవచ్చు.
ఇది చర్చి సెంటర్ అండి. ఇలా మనకి ఇలా మార్కెట్కి ఇలా దూళ్ళ సెంటర్కి వెళ్ళి నాది మంచి సెంటర్ అండి ఇది. కాకపోతే ప్రయాణికులకు అంతరాయం కలిగింది. పావు గంటలు అంతా కూడా ఎవరికాళ్ళు క్లియర్ అప్ అవుద్దండి, ఇబ్బంది లేదు మనకి.
ఇది మూడు రోడ్ల జంక్షన్ అండి. ఇలాగెళ్తే మనకి కత్తిపూడి, ఇలాగెళ్తే చర్చి సెంటర్ నుంచి కాకినాడ వెళ్ళే రూటు, ఇలాగే కాకినాడ నుంచి ఇలాగ వస్తే మనకి మనం చర్చి సెంటర్లోనే ఉన్నాం. చెట్టు అయితే పడిపోయింది. ఎవరికి కార్లు కానీ బళ్ళు కానీ ఎవరికి అపాయం ఏం జరగలేదు. మనకి ఆ కుక్కుటేశ్వర స్వామి దయవల్ల. చెట్టు చూపించండి సార్, పునః చూపించండి, చెట్టు చూపించండి.
ఏది కూడా ఏట్లకి కూడా ఇబ్బంది లేదండి, మీకు ఇబ్బంది లేదండి.
మనం చెట్టు అయితే రోడ్డు కాదు అది.
వల్ల ఎవరికి కూడా హానికరం జరగలేదండి. అది మనకు కావాల్సింది, లేకపోతే సామాన్య విషయం కాదు.
పదండి చెట్టు కాడ పదండి, చెట్టు కాడ
ఏళ్ళలో వేసుకుందండి,
చెట్టు అంతా ఆరుదో మొబైల్ షాప్ కాడ పడిపోయిందండి చెట్టు అంతా కూడాని. ఇదిగోండి చెట్టు కూడాను చాలా ఇదిగా ఉంది. అటు ఇటు కూడా ట్రాఫిక్ లేకుండా ఇబ్బంది లేకుండా మొత్తం ఎవరికి ఏమైతే
ఏళ్ళలో వేసిపోయిందండి బాగా. లేకపోతే ఈ వర్షం గురించి కానీ చాలా గట్టి సెట్ అండి ఇది. లేకపోతే ఈ ముసాబు కానీ ఎప్పుడు ఇంత అలా జరగడానికి ఛాన్స్ లేదండి.
ఏడుతో పాటు లేచిపోయింది మొత్తం అంతా కూడా.
చూసారా కుంపట్లో వేసిపోయింది ఇది.
షాపుల మీద కిరాణా కొట్టు కూడా పడ్డది.
మూడు రోజులు బట్టి ముసాబు ఉంటే శుభ్రం నానిపోయింది. ఇంకా మనకు చాలా తక్కువ అండి దెబ్బ, చాలా చోట్ల చాలా ఎక్కువగా ఉందండి. చాలా తక్కువ అండి మనం చెప్పాలంటే.
ఎవరూ లేరు. కారు కూడా అన్నీ పక్కన ఉన్నాయి, బైకులు కానీ ఎప్పుడు కూడా జనం తిరిగే ట్రాఫిక్ అండి. మన అదృష్టం కొలిది ఎవరికి ఏమీ జరగలేదు, దానికి సంతోషించాలి.
ఏ హానికరం జరగలేదు. స్తంభం విరిగిపోయినా కూడా ఎవరికి ప్రమాదం జరగదు. అది మనకు కావాల్సింది.
ఇదిగోండి మన చెట్టు అంతా కూడా, చెట్టు కూడా చిన్న చెట్టు ఏం కాదు, పెద్దదండి. అలాగే విద్యుత్ శాఖ కూడా ఇక్కడే ఉందండి. అందరినీ కూడా వర్కర్స్ని రప్పిస్తున్నారు ఫోన్ చేసి. ఇదంతా కూడా ట్రాఫిక్ అయితే వేరే రూట్లో మళ్ళించారు. మన చర్చి కాడ ఉన్నాము. అంజన్ గారు
చాలా అయిపోయింది, చాలా ఎక్కువ అయింది.
చర్చి అండి ఇది. చర్చి రోడ్ నుంచి ఇప్పుడు ఇలాగ వెళ్తుంది ట్రాఫిక్. అక్కడ మాత్రం ఆఫ్ చేశారు.
పదండి.